ఒక మదర్ లవ్ అయితే మీరు చూపించారు మీ పర్సన్కి. సో అలాంటి లవ్ని మీ పర్సన్ నెగ్లెక్ట్ చేశారు. ఓకే, చాలా వరకు మిస్ అవుతున్నారు మీ పర్సన్. ఓకే, సో బయటికి చెప్పుకోలేకపోయినా, మీతో కమ్యూనికేషన్ చేయకపోయినా కూడా మీ పర్సన్ ఫీలింగ్ అయితే అలా ఉంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని హేట్ చేయటం లేదు. సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి అలా చేశాయి మీ పర్సన్ని. ఇక్కడ మీ పర్సన్కి లవ్ ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ మీ పర్సన్ చుట్టూ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సెస్ కావచ్చు, లేకపోతే థర్డ్ పార్టీ కావచ్చు, ఎవరైనా సరే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేకపోతే ఈగో ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదంటే యాటిట్యూడ్, సో ఇలాంటివి ఏవైనా సరే సిచ్యువేషన్స్ వల్ల మిమ్మల్ని దూరం చేసుకున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్కి మీ మీద లవ్ లేదు అని అర్థం కాదు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ మిస్ అవుతున్న ఫీలింగ్ ఉంది అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని చాలా వరకు నెగ్లెక్ట్ చేశారని. అండ్ నెగ్లెక్ట్ చేసిన తర్వాత మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యారు, మీ లవ్ ఏంటి అనేది తెలుసుకున్నారు. తర్వాత మీ పర్సన్ మిమ్మల్ని పూర్తిగా ఇప్పుడు మీరు లేని లోటు ఏంటి అనేది తెలుసుకుంటున్నారు.